నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పెద్దవాల్గోట్ గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ రేణుకామాత ఎల్లమ్మ తల్లి ఆలయం మొదటి వార్షికోత్సవ సంబరాలను పెద్దవాల్గోట్ గ్రామ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. పోచమ్మ బోనాలతో మొదలైన వేడుకలు గంగా బోనం, పుట్టమన్ను మహారాజు కాలనీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమం, లందలో నీళ్లు పోస్తే మంటలు ఎగసిపడటం చూసిన భక్తులు పరవశించిపోయారు. రాత్రి సమయాల్లో ఎల్లమ్మ తల్లి బోనాలను ఇంటింటి నుండి తీసుకొని ఎల్లమ్మ గుడి ఆలయానికి వెళ్తున్న సమయంలో గౌడ సంఘం సభ్యులు, యువత, గ్రామస్తులు గడపానం ఎత్తుకొని రావే రావే ఎల్లమ్మ అంటూ పాటలు పాడుతూ నృత్యాలు చేస్తూ డ్యాన్సులతో హోరెత్తించారు. వీటిని తిలకించేందుకు గ్రామస్తులందరూ రాత్రి రెండు గంటల వరకు కూడా వేచి ఉండటం చాలా గొప్ప విశేషం. ఎల్లమ్మ తల్లి లగ్గం నాగవెల్లి ఒకే తాటి చెట్టుపై ఏడుగురు గౌడ అన్నలు తాటి చెట్టు ఎక్కి తీసుకువచ్చిన కళ్ళును మేకకు సాకపోసి గావపట్టే కార్యక్రమం భక్తులను, ప్రజలను మంత్రముగ్ధులను చేసింది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఎల్లమ్మ తల్లి సంబరాలు, ఎల్లమ్మ తల్లి వేడుకలను ఘనంగా జరుపుకునేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి గౌడ సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ముత్యంపేట్ గౌడశెట్టి నర్సయ్య బృందం వారు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
పద్దాక అత్తమ్మ పేపర్ నీ ఫోటో అంట అత్తమ్మ.
దోషములన్నీ వాసిగా రేణుక మాత.